కల్పము అంటే ఈ పూజ ఎలా చేయాలి, ఈ వ్రతం ఎలా చేయాలి అంటే నా స్వబుద్ధికి తోచినట్టు నేను చేయకూడదు. అది ఎలా చెయ్యాలి అన్నది ఆ రూపమునకు ఎలా చెయ్యాలో అది ఋషుల చేత ప్రతిపాదింపబడుతుంది. అది ఋషిప్రోక్తము. కల్పం ఎప్పుడూ ఋషిప్రోక్తము. కల్పాన్ని చూడాలి. మీరు satyanarayana vratham చేద్దాం అనుకుంటే నిజానికి ముందు వ్రతకథ చదువుకోవాలి. ముందు ఇంటి దగ్గర వ్రతకథ చదువుకుంటే మొట్టమొదటి అధ్యాయంలోనే వ్రతం ఎలా చెయ్యాలి చెప్తారు. వ్రతంలో మీరు పగల ఉపవాసముండి సాయంకాలమునందు వ్రతము చేయవలెను అని ఉందనుకోండి, ఆ వ్రతం సాయంకాలం చేయడం ప్రసిద్ధము అని గుర్తు. ఒకవేళ అలా ఉందనుకోండి సత్యనారాయణ స్వామి గారి వ్రత కథలో, మీరు ఇంటికి వెళ్ళి బాగా పరిశీలించండి. అన్నీ నేనే అరటిపండు తోలు విప్పి మీకు పెట్టక్కర్లేదు కదా, ఇంటికి వెళ్ళి పరిశీలించండి. అలా ఉందనుకోండి, ఉపవాసముండి బంధుజనులను పిలుచుకొని సాయంకాలము వేళ పునః స్నానము చేసి సత్యనారాయణ వ్రతము చేయవలెను. ఓసారి చెయ్యండి, ఏమిటి కష్టం? ఉపవాసం ఉండలేకపోతే కాసిన పాలు తాగండి, పళ్ళు తినండి. అంతా ఉండలేను మధుమేహం ఉంది అంటే ఓ ఇడ్లీ తినండి, ఆవిరి మీరు ఉడికింది, ప్రత్యక్షంగా అగ్నితప్తం కాలేదు కాబట్టి శరీరం పడగొట్టేసుకుని చేయమని లేదు. సాత్విక పదార్థంతో నిలబెట్టుకుని అందులో ఎలా చెప్పారో అలా చేయమని. నదీ తీరమునందు కానీ, గోశాలలో కానీ, నైమిషారణ్యమునందు కానీ, దేవాలయ ప్రాంగణమునందు కానీ, అథవా ఇంటిలో ఈశాన్య దిక్కున కానీ గోమయముతో అలకి అని ఉందనుకోండి, ఆవు పేడ తెచ్చుకోండి, కాస్త అలకండి. శ్రద్ధ అన్న మాటకు అర్థం ఏమిటి? ఒకటి చేసేటప్పుడు అసలు అది ఎలా చేయమన్నారన్న విషయం తెలిసి ఉండాలి కదా. అది ప్రథమాధ్యాయంలో ఉంది కదా. సత్యనారాయణ స్వామి వారి వ్రతకథ పుస్తకం పరమ సంక్షిప్తంగా కాకుండా బాగా దాని గురించి స్పష్టంగా ప్రతి శ్లోకానికి తాత్పర్యంతో ఉన్న పుస్తకం ఒకటి సంపాదించుకుని ప్రథమాధ్యాయం చదివితే వ్రతం ఎలా చెయ్యాలో ఋషి చెప్తాడు, నారదుడు చెప్పాడు. అది నువ్వు కర్మగా చెయ్యి, దాన్నే పట్టుకో. అందుకని ముందు కల్పం చదువుతారు. అసలు ఏం చెయ్యాలి అన్నది చదవకపోతే మీరు అంతా చేసేసి కథ చదివారనుకోండి, కథలో సాయంకాలము వ్రతము చేయవలెను అని ఉందనుకోండి, మీరు పదకొండింటికి చేస్తున్నారనుకోండి, మీకేమనిపిస్తుంది? అప్పుడు వేళ్ళు విరుచుకుని అయ్యో సాయంకాలం చేస్తే బాగుండేదే అని అనుకోకురా అని చెప్పడానికి ముందు కథ చదువుకో అని చెప్తారు. ముందు కల్పం చదవాలి. కల్పం సంస్కృతంలో మంత్రపురస్సరంగా ఉన్నది అర్థం కాదేమో అని కథలో మొదటి అధ్యాయంగా దాన్ని చెప్తారు. ఎక్కడైనా అలాగే చెప్తారు. శ్రావణ మాసం వరలక్ష్మీ వ్రత కథలోనైనా ఎలా చెయ్యాలో చెప్తారు. కల్పాన్ని పాటించాలి. పాటిస్తే మీరు జాగ్రత్తగా గమనిస్తే సత్యనారాయణ స్వామి వారి అనుగ్రహం విషయంలో మిగిలిన వ్రతాల కన్నా ఈ వ్రతంలో ఒక సౌలభ్యం మీకు కనపడుతుంది. అంటే నేను మీతో అన్నాను కదా, దయావీరుడు అన్నాను.
సర్వసాధారణంగా వ్రతం చేస్తున్నారు అంటే భార్యాభర్తలు పీటల మీద కూర్చుంటారు. కొన్ని కొన్ని వ్రతాల విషయంలో భర్త గారి అనుమతితో ఆయనకో నమస్కారం చేసి భార్య కూర్చుని చేసుకుంటుంది. వరలక్ష్మీ వ్రతం ఉందనుకోండి, భార్య చేసుకుంటుంది. కానీ మీరు వర ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని పరిశీలిస్తే మూడో అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పటికీ అసలు భర్తలు బతికున్నారా లేదా అన్నది తెలియదు తల్లికి కూతురికి, ఎందుకంటే వాళ్ళు కారాగారంలో ఉన్నారు. నేను వ్రతం చేసుకుంటాను అని ఆవిడ మొక్కుకుంది. మొక్కుకుని వాళ్ళు వచ్చేదాకా ఆగలేదు. ఎవరో వ్రతం చేస్తుంటే చూసి తనకున్న ద్రవ్యంతో ఆమె వ్రతం చేసేసుకుంది. అంటే భర్త గారితో కలిసే వ్రతం చేసుకోవాలన్న నియమం లేదని అర్థమవుతోందా లేదా? కల్పం చదివితే ఏమర్థం అవుతుందంటే ఆ వ్రతం ఎంతమందికి సావకాశం ఇచ్చేస్తోంది అంటే ఆర్తితో ఉన్న వాళ్ళందరినీ లోపలికి తీసుకుంటోంది వ్రతం. అందుకు కల్పం చదువుతారు. కథ ఎందుకు చదువుతారు అంటే కథ చదివేటప్పుడు దృష్టికోణం వేరుగా ఉంటుంది. కథ నెగడు, వినడం కర్ర పెట్టి పొడవడం. నెగడు ఉందనుకోండి, అగ్ని వెలుగుతోందనుకోండి, మీరు కర్ర పెట్టి పొడిస్తే రవ్వలు రేగుతాయి. బాగా కల్పాన్ని శ్లోకాలు చదువుతుంటే అందులో ఉన్న అంతరార్థాలు మీకు బాగా అర్థం అవుతాయి. అందరికన్నా దైవస్వరూపం గురించి భక్తులలో భక్తిని నిలబెట్టవలసినటువంటి కర్తవ్యము ఉన్నవాడు ఎవరు అంటే శాస్త్రము చదివి అర్థం చేసుకోవలసిన అవసరమున్న బ్రాహ్మణుడు. అందుకే అందులో ఎవరు చేశాడు వ్రతం ముందు? ఎన్ని కష్టాలలో ఉన్నా భగవద్భక్తిని వదలకుండా తిరుగుతున్నవాడు సత్యనారాయణుడే కనపడి వ్రతం చేయమంటే ఉన్న ద్రవ్యంతో వ్రతం చేశాడు.